మన శరీరంలోని పంచభూతాల పాత్ర. మొదటిగా అగ్నితత్వము. అగ్నితత్వం మనలోని వేడికి, శరీర ప్రక్రియకు సంబంధించినది. అగ్ని జీర్ణ వ్యవస్థ మీద పనిచేస్తుంది. దీనివల్ల దప్పిక, ఆకలి, అజీర్ణమవ్వడం మొదలగు ప్రక్రియలు ఈ అగ్నితత్వం మీద ఆధారపడుతుంది. ఈ తత్వం చూపుడుకు సంబంధించినది కూడా. ఆకలి తగ్గిపోవడం, జీర్ణం, లావు వీటన్నిటినీ అగ్నితత్వ మార్పిడి ద్వారా నయం చెయ్యవచ్చును. రెండవది వాయుతత్వము. ఈ వాయుతత్వ గమనానికి సంబంధించినది. మన శరీరంలోని ప్రయత్నంగానో అప్రయత్నంగానో కదిలే భాగాల్లో ఇది నిక్షిప్తమై ఉంటుంది. అదేవిధంగా మన ఆలోచనల్లో, ఆవేశంలోనూ, మన నరాల్లోని విద్యుత్ ప్రవాహంలోనూ ఉంటుంది. ఇది స్పర్శకు సంబంధించినది కాబట్టి ఇది చర్మానికి సంబంధించినది. వణుకుడు లేదా చర్మ వ్యాధులను వాయుతత్వ మార్పిడి ద్వారా అధిగమించవచ్చు. మూడవది ఆకాశతత్వం. ఈ ఆకాశతత్వం మన శరీరంలోని గొంతు లోపల, ఛాతి భాగంలో, కడుపు భాగంలో, ఇవిగాక మన శరీరంలో ఎక్కడైతే ఖాళీ ఖాళీగా ఉన్న ప్రదేశాలు ఉన్నాయో అక్కడ ఆకాశతత్వం ఆవహిస్తుంది. ఈ తత్వంలోని సంబంధం ఉన్నవి శబ్దం, దాని నుంచి వినడం. కాబట్టి చెవిల్లో రుగ్మతలు ఆకాశతత్వం మార్పిడి ద్వారా నివారించవచ్చును. నాలుగవది పృథ్వీతత్వం. ఈ పృథ్వీతత్వం మనలోని చర్మం, గోళ్ళు, వెంట్రుకలు, ఎముకలు, మృదులస్థి, కండరాలు మొదలగునవి. ఇవి మన స్థూల శరీరానికి సంబంధించినవి. పృథ్వీతత్వం ఎక్కువైతే శరీరం బరువు ఎక్కువ అవుతుంది. ఎక్కువైతే శరీరం బరువు తక్కువ అవుతుంది. సన్నగా ఉండడం, బలహీనత, వ్యాధి నిరోధక శక్తి తగ్గడం మొదలగునవి పృథ్వీతత్వం ద్వారా నయం చేయవచ్చును. ఐదవది జలతత్వము. ఈ తత్వానికి సంబంధించినవి మన శరీరంలోని రక్తం, కన్నీరు, లాలాజలం, జీర్ణరసాలు, చెమట, మూత్రం, వీర్యం, మెదడులో ఉన్న ద్రవాలు, కొవ్వు మొదలగునవి దీనికి సంబంధించినవి. రుచి కాబట్టి నాలుక. మన శరీరంలోని నీరు తక్కువ అయినప్పుడు మనకు రుచులు తెలియవు. మన శరీరంలోని నీటికి సంబంధించిన శరీర ప్రక్రియలను ఈ జలతత్వ మార్పిడి ద్వారా నయం చేయవచ్చును. వీటిని సమన్వయపరిస్తే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఈ తత్వాలు హెచ్చుతగ్గుల వలన మన ఆరోగ్యం తగ్గి రుగ్మతలకు దారితీస్తుంది.